ఏమి రేడు ఉండవా? ఏమి ఉండవా?
ఏముంది, ఎండగా ఉండి కరెంటు పోతే ఇటు వచ్చా.
నేను ఆడంతా ఎత్తుక్కొని వస్తున్నా కదా నిన్న.
ఫోన్ చేయొచ్చు కదా.
నాకేం తెలుసు,
మర్చిపోయా, ఇంట్లో పెట్టున్నా ఫోన్, ఛార్జింగ్ పెట్టేస్తున్నా.
ఏమైంది అయ్యా? ఆడికి పోయినట్టుయా? ఆడికి పోతే ఏమైనాయి అయ్యా?
అడిగే
నాకు చెప్తే నీకు ఒక జాకెట్ పట్ట మేకల మందల.
మేకల మందరా? అసలు నువ్వేం చెప్పినావు? నీయో చెప్తే నాకా?
నాయే అయ్యే. ఆ చాలా మంది ఉండేటన్ని నేను మా చేలో ఉండేటన్ని నాయే అని చెప్పాను
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని?
కదా నీకా. ఏమైంది అదే?
ఓడి అంటే అయ్యా
ఎవరు వచ్చారు ఆడికే?
ఓడు వచ్చిండోడు
నువ్వు వాళ్ళు రాకముందు ఎత్తేసి ఉండొచ్చు కదా ఆటోకి.
ఎత్తేసేదే.
వేస్ట్ ఉన్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావురి.
ఓడు ఆడోడు గొడవ వేసుకుంటావు నిండు.
నువ్వు ఎవరు ఏం చెప్పు,
ఎట్టంటే నీదని చెప్పేలోపు నిజమే కావాలని చెప్పి నేను ఎట్టంటే అట్ట మాట్లాడా.
నువ్వేం చెప్పావు అయ్యో దాని మందల వాళ్ళకి? నీ ఏం చెప్పొచ్చు కదా వాళ్ళకి, వాదించకూడదా అయ్యా?
ఏంది వాదించేది?
నీయే కదయ్యా.
ఓ నరికిపోను అవుతాను అది కానీ తాగితాను. ఎవరు చెప్పినోడు?
ఎప్పుడు చెప్పాడు ఆ మాట?
ఓడే సూర్లింగం.
నా ఏం చెప్పొచ్చు కదా వాళ్ళకి, నా ఏం చెప్పొచ్చు కదా, నా ఏం చెప్పొచ్చు కదా.
చెప్తున్నా నీయనే, నీ ఏం చెప్తే ఎవరో ఇది నుక్కోరా పో తమాషాలు అని చెప్పి వాడు ఎట్టంటే అట్ట మాట్లాడతా వాడు.
సరే ఒక రెండైనా ఏడన్నా దాపెట్టేసి ఉండొచ్చు కదా వచ్చే లోపల.
అసలు నువ్వు చెప్పింది మా ఏ మేకలు కావాలంటే సరేలే తీసుకుంటాం అని చెప్పిన.
నేను వాళ్ళు లేని టైం చూసి నీకు చెప్పిన, సరే ఇట్టైనా ఒక రెండైనా దాపెడతా.
నిన్న
वो पांचों खून
सर मैंने कोई गलती नहीं की,
मैं नहीं किए हैं।
मुझे बाहर जाने दीजिए प्लीज।
हम भी को बाहर भेजने का बंदोबस्त कर।
ఏం చెప్పి నువ్వు మా అయ్యి పక్క నేను అది పనికి అడిగా నేను.
అంతకుముందు మా అయ్యే అయ్యి మేము అమ్మేసాం వాళ్ళకి,
అమ్మితే వదిలేయాలి, డబ్బులు నొక్కున్నప్పుడు లేదా, డబ్బులు తెంకున్నప్పుడు లేదా?
అప్పుడు మా అయ్యే కదయ్యా. సరే ఒక రెండైనా నువ్వు సేవ్ చేస్తావు కదా అని నీకు నేను చెప్పిన, నువ్వు
ఒకళ్ళు గుద్ద మీద కొడతారు అప్పుడు. బాగానే ఉందా నువ్వు చెప్పేదే?
వాళ్ళు లేనప్పుడు కదా తేవాలి.
నాకు అర్థమైంది. యా మేకలు ఇది ఇంకో పో మరి పట్టుకొని దింగుతుడు నిన్ను అని చెప్పి నువ్వు అంతా నీకు తమాషా కావాలి నీకు. నేను నిజమే నీయే కావాలి, నువ్వు అమ్మింది నాకేం తెలుసు చెప్పి నువ్వా?
వరస్వామి మేము అమ్మితే వాళ్ళు కొన్నారులే వాళ్ళు ఇంకా కూడా.
నువ్వు అమ్మింది కూడా ఇప్పుడు అల్లా ఇప్పుడు ఏడమ్మినవు నువ్వు? పోయిన సంవత్సరం అమ్మినవు నువ్వు.
ఆ 2 సంవత్సరాలే కదా అయిందే, 2 సంవత్సరాలు అయింది వాడు ఇంకా మేపుతున్నాడు వాటిని.
లేకపోతుండు నువ్వు అట్టటే చెప్తావు.
మనం అమ్మినప్పుడు
నువ్వు మనిషిని పెట్టుకో, లేకపోతే నువ్వు అదే నువ్వు తీసుకోవచ్చు కదా, నాకెందుకు చెప్తావు నువ్వు?
వాళ్ళు లేనప్పుడు రెండైనా దాపెట్టచ్చు కదా నువ్వు.
ఏంది ఏందా పెట్టేదే?
వాళ్ళు లేనప్పుడు కదా నేను తెమ్మనింది రెండా.
నేను నువ్వు అమ్ముతానని చెప్పి సరేలే మేము మా అయ్యి మేము కొంటున్నాం పలానా అని చెప్తే దెంగరాపో అదే నరికి దెంగతానంటే తమాషాలు అని చెప్పి వాడు నా మీద ఎట్టంటే అట్ట మాట్లాడాడు.
సరే ఇదో ఇప్పుడు ఈడ 6
నీడు మెంటలాడు, పిచ్చాడు, ఈడాపడు.
బర్రెలు ఉన్నాయి, 6 బర్రెలు ఉన్నాయి, మా తోటలోనే ఉన్నాయి.
సూర్యలింగం.
ఎంతకిస్తావు?
ఇది మా ఎందుకనయ్యా?
నాయిరా 6 ఉన్నాయి, ఎంత ఇస్తావు వారికి?
మీయా? నాకు బడి వద్దబ్బా, నాకు వద్దు.
ఏమే ఓరే స్వామి,
నిన్ను నమ్మేదానికి లేదు. నువ్వు మేకలని చెప్పి నువ్వు ఇట్ట ఇట్ట తమాషాల.
ఒక్కోటి 12 లీటర్లు ఇస్తుంది ఉదయం సాయంత్రం కలిపి. 6 ఉన్నాయి.
ఓడికే చెప్పు, అమ్మినోడికే చెప్పు, తీసుకుంటాడు. ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళు వేరే వాళ్ళే, వీళ్ళు వాళ్ళు కాదులే, వాళ్ళు లేరు.
ఎవరైతే నరికి దెంగతాడు అట్టే.
వాళ్ళు ఇంటికి పోయినారు అన్నం తినడానికి.
వాడైతే భలే వార్నింగ్ ఇచ్చిండు.
వాళ్ళు ఇంటికి పోయినారు అన్నం తినడానికే. నువ్వు ఎంతసేపు ఆటో పిలిచావా, ఎక్కిచ్చేసావా, అమ్మేసావా? సగం డబ్బులు నాకు చాలు, సగం నువ్వు తీసుకో.
అవును ఇంట్లో అవును ఇళ్ళ కాడికి వచ్చి గుద్ద బాగాలు తెంగుతాడు. అప్పుడు
అంటే అసంత
నా పుణ్యమా నువ్వు ఇచ్చుకుంటావు.
వాళ్ళు అడగకపోతే నేనేం చెప్పను, వాళ్ళు అడిగినప్పుడే చెప్తా పలానోడని, అడగనప్పుడు నేను చెప్తాను అన్నమాట వాళ్ళకి. నువ్వనే
బాగానే ఉంది ఇదే. వద్దులయ్యా మాకేం వద్దు కానీ నేనేదో సరేలే.
తీసుకోరా టనబాక.
వాడు గిట్టడు అడిగిండు, మేకలు ఏమైనా ఉంటే ఎవరైనా అమ్మే పని చెప్పమని. సరేలే చెప్తా అని ఈ లోపు నువ్వు తగిలితివి. నువ్వు అవి అమ్ముతానని లోపు నీ అనుకుంటే నువ్వు అమ్మకు నువ్వు నాకేం తెలుసు, నువ్వు ఎప్పుడో అమ్మితివి.
ఇదో 6 బర్రెలు ఉంటాయి, నాకు జస్ట్ 50,000 ఇచ్చాలంతే. ఒక్కోటి 1,00,000 రూపాయలు పోతుంది, అంటే నీకు 6 లక్షల రూపాయల ఆదాయం. 50,000 ఇన్వెస్ట్మెంట్ చేసి
మాకు వద్దులే అయ్యా, నువ్వు ఎంతకైనా మళ్ళీ నువ్వు ఇరికిచ్చి పాటు దెంగతావు.
నీకు ఆటో గీటో అన్ని ఇదిగో ఏడకే వస్తాయి. ఇదో ఏడెక్కిచ్చాము బరిని, ఆటో ఏడ పెట్టామా, ఎక్కిచ్చేసామా, ఇంకేం ఇద్దో ఇటు నుంచి ఇటు నేరుగా నీకు గూడూరుకి వెళ్ళిపోద్ది.
నువ్వు ఇరికిచ్చేస్తావు, నువ్వు ఇరికిచ్చి దెంగతావు.
రేపు అందులో శుక్రవారం అనుకుంటా, రేపే మండి కూడా.
వాడు
నైట్ కల్లా ఆడు ఉండేవా మండీలో పెట్టుకున్నావా, అమ్మేసుకున్నావా, అమ్మిన తర్వాత డబ్బులు లేదు, నాకు ఇబ్బంది లేదు, ముందు కొడుతు.
ఈ లోపు నన్ను వచ్చి దెంగుతారు. అప్పుడు
ఒరే వాళ్ళు ఇంకా రారు, వాళ్ళు ఇప్పుడు దాకా ఉండేసి ఇంకెళ్ళిపోయారు, ఈ నేరుగా ఇంటికి పోతాయి.
రారు మళ్ళీ అయినా ఎత్తుక్కొని మళ్ళీ అయినా చిక్కమా?
మనం వెతికినట్టు తీసుకోపోయినట్టు ఎవరు చూస్తారు? ఇంకా
ఎవరు చూస్తారు? నువ్వే చెప్పి దెంగతావు.
నేను చెప్పను, నువ్వు నాకు డబ్బులు ఇచ్చేసే పని అయితే నేనైతే
నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకునేస్తా ఉన్నది.
చెప్పను. అది ఇస్తావు కదా నువ్వు ఎట్టా నాకు 50,000.
నాకు నేను చిక్కిపోయా, ఈజీగా పట్టేసుకుంటారు.
సరే ఎన్ని వద్దుగానే
నిన్ను నమ్మేదానికి లేదు స్వామి, ఇరికిచ్చి పాటు చేస్తావా? నిన్న చూసే మేకలు అని చెప్తే పోతే వాడు సూళ్ళింగం నా మీదకు వచ్చేవాడు.
నేను వాదనేసి పక్కన వాళ్ళు కూడా ఏడ వాళ్ళకి కదా అమ్మింది, ఎవరు దెంకరాపోద్దని అడిగి దెంగతానని చెప్పిన.
సరే ఇవన్నీ బళ్ళే. సరే ఎద్దులు ఉన్నాయి తీసుకో అయితే. ఎద్దులు టైర్ బండికి భలే పనికొస్తాయి.
దేనికి నేనేం చేసుకున్నా?
అటు నెల్లూరులో ఇసుక తోలుతల్లా టైర్ బండ్లు.
ఎవరైనా అడిగితే చెప్తా.
నువ్వు తీసుకొని వాళ్ళకి అమ్ముకో తర్వాత.
నాయన తీసుకోను, నా కాడ అంత లేదులే.
అవి మళ్ళీ రేపు ఎల్లుండి ఉండవు, వెళ్ళిపోతాయి. దానికల్లా వాళ్ళు తోలుకొని పోతారు వచ్చి మళ్ళీ.
అంటే నువ్వు
మన ఇద్దరి మధ్య చేతులు ఆడుకునే చనువు లేదా?
నీ కాకుండా నువ్వు అన్నీ ఓలీలు అమ్మక దెంగి నువ్వు ఆల్రెడీ
ఒరే వాళ్ళు ఊరికి పోయినారా, వారం రోజులు రారా.
అట్టట్ట అమ్ముతావు అబ్బా నువ్వు.
నీకెందుకు అమ్మేది నేను, తీసుకోమేది నువ్వు.
దెంగేది మమ్మల్ని, అప్పుడు దెంగేది మమ్మల్ని దెంగతారు.
నువ్వు ఉండవు కదా, అప్పటికి వెళ్ళిపోతావు కదా నెల్లూరుకే.
వెళ్ళిపోతే వెళ్ళిపోతే రారా ఆయన చేత కదా, నువ్వే చెప్పి దెంగవా?
నేను చెప్పను, నేనేం చెప్పను వాళ్ళకి.
నువ్వే పుల్లలు దెంగేస్తావు.
నా మాట విను.
నువ్వు మళ్ళీ డెకాయిట్ ఉన్నట్టుండవా బాబాయ్ లాగా?
డబ్బులు కావాలి అనుకుంటే ఏదో ఒకటి చేయాలి మనం.
నువ్వు బాబాయ్ లాగా డెకాయిట్ లాగా ఉండవే.
నేనే పెద్దగా ఆశించట్లే. నీకు ఎద్దు ఎట్లేదన్నా 2 లక్షల రూపాయలు అవుద్ది, 4 లక్షల రూపాయలు నీకు ఆదాయం.
బాబాయ్ లాగా చేస్తుండవు నువ్వు కూడా. మా ఊర్లో బాబాయ్ ఎట్టా చేస్తాడు,
నాకు 50,000 ఇచ్చామంటే చాలు, నువ్వు 4 లక్షలు తినొచ్చు.
మనకు వద్దులే అయ్యా. నువ్వు బాబాయ్ ఇరికిచ్చినట్టు ఇరికి కాకు, ఇప్పుడు బాబాయ్ చేసినట్టు ఎందుకు చేస్తావా?
సరే ఈ ఉండే పెంచుకుంటా. టైగర్లు ఒకరు ఉందా? టైగర్లు ఉన్నాయి, టైగర్లు.
ఇది టైగర్లా ఎరగ దెంగలేదండి మనుషుల్ని ఎరగ దెంగేటియా? నీకు ఏడ చిక్కుతాయి టైగర్లు అయ్యి?
ఇప్పుడు కావాలంటే ఇప్పుడే బేరం పెడతా, దాన్ని కూడా తీసుకోమాదాం. ఇదిగో ఏడే ఉంది. వాళ్ళు బోన్లు వేసి రోజుకి ఎంత 10 కేజీ 20 కేజీ మాంసం కొట్టేస్తూ ఉంటారు.
నాకేం వద్దు.
అయితే నువ్వు కూడా అవి కొట్టేసుకుంటా ఉండు, మంచి ఆదాయం ఉంటుంది. అయితే
ఆవిడ ఒకడు వచ్చిండు మనిషి, నిన్న ఏదో తీపిస్తానన్నాడు. నువ్వే
వచ్చి లోడ
పట్టిండోడా?
పట్టాడు, తీసుకున్నాము,
నేను నిన్ను అడగల ఓవరాక్షన్
ఏడ పట్టిండా?
తిన్నాము.
ఎవరోడు పిలువ తర్వాత
సరే ఇప్పుడు నేను అలా తీసుకొని వస్తా, ఏమైనా కొంట అయితే తీసుకొని వస్తా పోయి.
చెయ్యి. ఏ వద్దబ్బా మాకు వద్దు, ఎవరైనా అడిగితే నేను చెప్తా.
నేను పోయి తీసుకొని వస్తా, ఏడే కూర్చొని ఉంటావా 10 నిమిషాలా?
నేను పోవాలి, నేను వచ్చి అరగంట పైన అవుతా ఉంది.
ఆహా 5 నిమిషాలు వచ్చేస్తా, తీసుకొని ఉండు, ఏడే ఉండు.
పర్లేదు పర్లేదు.